నీ brs party, నీ సుటరికం పార్టీలో హరీష్ రావు ఎమ్మెల్యే కాకుండా మంత్రి పదవి చేసిండు. మరి ఎందుకు విమర్శించలేను? నువ్వు ఇవాళ జాయిన్ అయినటువంటి పార్టీలో ప్రధాని నరేంద్ర మోడీ ఎమ్మెల్యే కాకముందే గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యిండు. అంటే వీళ్ళంతా నాయకులు కాదు, మేము నాయకులం కాదా? ఒప్పుకో మరి, వాళ్ళు కూడా నాయకులు కాదని. నిబద్ధత అనేది ముఖ్యం, గుర్తుపెట్టుకో. రంగులు మార్చడం కాదు. అంటే నిజంగా చెప్తున్నా, మొన్న ఏదైతే బీజేపీ పార్టీ నేను జాయిన్ అయినప్పుడు కరీంనగర్లో ఉన్నటువంటి చిన్న పిల్లల నుంచి ముసలి వరకు చీ అని కూడా చీరించుకున్నారు. చీ అమ్మ రాజకీయాలకు ఇంత ఘోరంగా ఉంటుందా? రాజకీయాల్లో వ్యభిచార రాజకీయ వ్యభిచారం చేస్తున్నటువంటి sunil rao నా మీద మాట్లాడతాడా? ఇవాళ కాంగ్రెస్ జెండా 35 ఏళ్ల కింద ఈ భుజం మీద వేసిందంటే ఎన్ని కష్టాలు, ఇబ్బందులు, అవమానాలు భరించుకుంటైనా కూడా కాంగ్రెస్ జెండా దించలే భుజం మీదకి వెళ్ళి. నీ లెక్క ఎట్లా పడితే అట్లా అధికారం పోగానే పార్టీ మారవలే, నీ స్వార్థ రాజకీయాలు చేయలే. ఏళ్ళు పెట్టి చూసే ముందు నీ ఇంకా 3-4 ఏళ్ళు నీ దిక్కు చూపిస్తున్నాయి, గుర్తుపెట్టుకో.